దేవుని నామం చొప్పున మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఈ దినాన అంశాన్ని మనం చూసుకున్నట్లయితే ఆయన మహత్కార్యములు, ఆయన మహత్కార్యములు. యోబు గ్రంథం 37:1 వచనం నుండి కొన్ని వచనాలను చూసుకుందాం. దీనిని బట్టి నా హృదయము వణుకుచూ ఉన్నది. దీనిని బట్టి నా హృదయము వణుకుచూ ఉన్నది అంటే ఆయన మహత్కార్యములను బట్టి తన హృదయము ఎంతో వణుకుచూ ఉంటున్నది కనుక దాని స్థలములో నుండి అది కదిలింపబడుచున్నది. దాని స్థలము నుండి అది కదిలింపబడుచున్నది అంటే మేఘములు, వర్షము గురించి, ఆయన ఈ లోకంలో చేసే అద్భుత కార్యాలు, మహత్ కార్యాల గురించి ఈరోజు వింటూ ఉంటున్నాం. కనుక ఆయన అది కదిలింపబడును అంటే మేఘములు కదిలింపబడును కనుక ఆయన స్వరము గర్జించును. వినుడి, ఆయన గర్జించుచూ ఉంటాడు. ఆయన నోట నుండి బయలు వెళ్ళు ధ్వనిని ఆలకించుడి. ఆయన నోట నుండి వచ్చు ధ్వని ఆలకించండి. ఆయన పాదము భూమి మీద ఆనినప్పుడు భూమి ఎంతో కంపించును. అంటే అంతటి మహత్కార్యములు కలవాడు. ఆయన నోట నుండి బయలు వెళ్ళు ప్రతిదీ కూడా ఆలకించుడి. ఆయన చేసే కార్యాలు అనేకములు, అవి ఆయన పనులై ఉంటున్నవి కనుక కేవలము మనము భూమి మీద నివసించేటటువంటి వారం మాత్రమే. ఆకాశ వైశాల్యమంతటిని అంటున్నాడు కదా, ఆకాశ వైశాల్యమంతటి క్రింద ఆయన దానిని వినిపించును. ఆ యొక్క ఉరుములు మెరుపులు కింద భూమి మీదకి వినిపించును అని మాట్లాడుతూ ఉంటున్నాడు. భూమి అంతముల వరకు అంతటా ఎక్కడైతే ఏ ఏ దేశాలలో కూడా ఎక్కడైతే వర్షములు ఉరుములు ధ్వని వినపడుతున్నదో అది ఆయన పనే అవుతూ ఉంటున్నది. చాలా మంది చిన్నప్పుడు అంటూ ఉంటారు, వర్షాలు వచ్చినప్పుడు ధ్వని శబ్దం వచ్చినప్పుడు పైనుండి మరి ఉరుములు ధ్వనులు పడుతూ ఉన్నప్పుడు చాలా మంది పిల్లలు భయపడుతూ ఉంటారు. ఉరుములు పడినప్పుడు దానికి వాళ్ళు ఏదో అంటూ ఉంటారు.
భయంతో మాట్లాడుతూ ఉంటారు. ఏదో అర్జున అర్జున ఆగిపో, ఏదో చిన్నప్పుడు విషయాల గురించి మాట్లాడుతున్నా, ఏదో ఒకటి తలంచుకుంటారు. అంతటి భయాందోళన, అంతటి భయము, వణికిపోతూ ఉంటారు. అంతటి ధ్వనిని ఆయన వినిపిస్తూ ఉంటున్నాడు. కనుక ఆయన తన ఉరుము ధ్వని గర్జించుచు ఆయన తన గంభీరమైన స్వరమును గర్జించు. ఆయన యొక్క స్వరముతోటి గర్జించుచూ ఉంటున్నాడు. ఆయన స్వరము ఎంత భయంకరంగా ఉంటున్నదో, ఆయన స్వరమును బట్టి అనేకము భూమి మీద ఆయన సృష్టించిన వాటి పనులు అవి చేసుకుంటూ వెళ్తూ ఉంటాయి. ప్రతి చెట్టు పుట్ట ప్రతిదీ కూడా లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి జంతువులు, చిన్న జంతువులతో సహా వాటి పనులు అవి చేసుకుంటున్నాయంటే ఎంతటి జ్ఞానాన్ని ఇచ్చి ఉంటున్నాడో చూడండి ప్రభు. చీమలు ఎంతో చిన్నవి, అవి తన కాలం వచ్చినప్పుడు అవి తన ఆహారాన్ని కూర్చుకుంటూ ఉంటాయి. మరలా ఆ సమయం వచ్చేంత వరకు, ఆ కాలం వచ్చేంత వరకు తన ఆహారాన్ని భద్రపరుచుకుంటూ ఉంటాయి. అందుకని సామెతలో రాయబడి ఉన్నది కదా, ఓ సోమరి, నీ యొక్క సోమరితనమును వదిలిపెట్టి నువ్వు లేచి నీ పనులను కొనసాగించుకో. ఇంకా లేవకుండా నిద్రమత్తులో పడుకొనుచు ఇంకొంతసేపు ఇంకొంతసేపు అనుకుంటూ నిద్రపోతే నిద్రమత్తులను దేవుడు గద్దిస్తూ ఉంటున్నాడు వాక్యం ద్వారా. చూడండి, ఎంతో సోమరులు సోమరితనంగానే తన పనులను కొనసాగిస్తున్నారు. కానీ చిన్న చీమలు సైతము వాటి పనులను ఎంత శ్రద్ధగా చేసుకుంటూ ఉంటున్నాయి. నిజమేనండి, ఆయన యొక్క స్వరము, ఆయన సృష్టించిన ఈ సృష్టిలో అన్నీ కూడా ఆయన మాటకు లోబడుతూ ఉంటున్నాయి. నిజమే, ఒక్కోసారి ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు చాలా భయాందోళనగా ఉంటున్నది, భయపడుతూ ఉంటారు. అదే ఈరోజు మన యొక్క వాక్యమై ఉంటున్నది. కనుక ఆయన మెరుపును నిలిపివేయుడు, ఆయన నిలిపివేసే దేవుడు అయి ఉంటున్నాడు. ఉరుములను ధ్వనులను ఆయన నిలిపివేసే దేవుడు.
కనుక ఆ సమయంలో ఉరిమినప్పుడు, మెరిసినప్పుడు తర్వాత దానిని అణిచివేసే దేవుడు, ఆపివేసే దేవుడు అయి ఉంటున్నాడు. దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయుచున్నాడు. మనము గ్రహింపలేనటువంటి గొప్ప గొప్ప కార్యాలను ఆయన చేస్తూ ఉంటాడు. నిజమే, నేను ఒక్క పెన్ను విషయంలో ఎక్కడన్నా రాస్తూ ఎక్కడన్నా పెట్టేస్తాను. రాస్తూ రాస్తూ లేచి ఎక్కడన్నా ఏ స్థలంలో పెట్టినప్పుడు దాని గురించి ఎతుకుతూ ఉంటా. ఇంట్లో ఎతుకుతూ ఉన్నప్పుడు సరాసరి ఆ పెన్ను ఎక్కడుందో అక్కడికే దేవుడు నడిపిస్తూ ఉంటాడు. చూడండి, నిజము నాకెంతో ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నేను ఎక్కడ పెట్టినానా, దాన్ని ఎంతసేపు వెతకాల ప్రభువా, దాన్ని కనిపించు అంటూ మనసులో తలంచుతూ ఉన్నప్పుడు అది ఎక్కడున్నదో అక్కడికే నడిపిస్తూ ఉంటాడు. ఇది నిజము. ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ ఆయనను తలంచుకుంటూ కొనసాగిస్తూ ఉంటాను. మర్చిపోయినటువంటి కొన్ని విషయాలలో, మర్చిపోయినటువంటి కొన్ని వస్తువులు దేవుడు మరలా తిరిగి జ్ఞాపకానికి తెస్తూ ఉంటాడు. అందుకే ప్రతిది కూడా నేను ఆయన మీదనే ఆధారపడి ఉంటా, ఆయనకే మాట్లాడుతూ ఉంటా, ఆయనతోనే మాట్లాడతా. ప్రభువా ఎక్కడుందో నువ్వే కనిపించు అని ప్రతిదీ మనకి అద్భుత కార్యాలు చేస్తూ ఉంటాడు ఆయన ఉంటే మనలో. కనుక నీవు భూమి మీద పడమని, చూడండి, భూమి మీద పడమని హిమముతోను వర్షముతోను మహావర్షముతోను ఆజ్ఞ ఇచ్చుచూ ఉంటున్నాడు. భూమి మీద పడమని చెప్పి వర్షాన్ని మరి హిమముతో అంటే మహావర్షముతోను ఆజ్ఞయిస్తూ ఉంటున్నాడు. హిమముతోను వర్షముతోను ఆయన ఆజ్ఞాపించినట్లయితే అది తప్పకుండా జరుగుతూ ఉంటున్నది. భూమి మీద అది వర్షం పడవచ్చు, అన్ని విధాలా మనం చూస్తూనే ఉంటున్నాం. కనుకనే మనుషులందరూ ఆయన సృష్టి కార్యములను తెలుసుకొనున్నట్లు ఆయన సృష్టి, ఆయన కార్యములు మనము తెలుసుకొనున్నట్లు ఆయన అద్భుత కార్యాలు చేస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని జలపాతాలు చూడండి, కొండ మీద నుంచి జారి కిందగా ప్రవహిస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ కొన్ని కొన్ని సీన్లు ఎంతో అద్భుతంగా కనపడుతూ ఉంటాయి. అంతటి అద్భుతము మహత్కార్యములను చేయగలిగినటువంటి శక్తి మంతుడైన ప్రతి మనిషిని ఆయన చూచుచూ ఉంటూ ఉంటున్నాడు. నువ్వు ఏ పని చేస్తున్నావు, ఏ రీతిలో ఉంటున్నావు, ఎలా ఉంటున్నారు అనేది ఆయన పరిశీలించి చూసే దేవుడు. ఆయన ఆకాశము నుంచి చూచుచున్నటువంటి ఆయన కనుకనే జంతువులు వాటి వాటి గుహలలో వర్షం వచ్చినప్పుడు వేడిమి, ఎండకి, గాలికి మరి వాటికంటూ ఒక గుహలు ఆయన సూచించున్నాడు. అవి గుహలో దాక్కును. వర్షం వచ్చినప్పుడు అవి గుహలో ఉండును. కొన్ని కొన్ని జంతువులు రాత్రిపూట వేటాడుతూ ఉంటాయి. కొన్ని కొన్ని పక్షులు చెట్ల మీద గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి. వర్షం లేకు పడకుండా ఎండగాలికి వేడిమికి చెట్ల మీద గూళ్ళు పెట్టుకుంటాయి. అవి వాటికి ఎవరు నేర్పించినారు? అది దేవుడి యొక్క కార్యమే కదా, దేవుడి యొక్క అద్భుతమే కదా. చూడండి, ప్రతి మనిషి నుంచి, జంతువు నుంచి, పక్షుల నుంచి, సర్పముల నుంచి, ప్రతి చీమ నుంచి ప్రతి ఒక్కటి కూడా ఆయన ఆధీనములో పని చేసుకుంటూ ఉంటున్నాయి. కానీ ఒక్కొక్కసారి మానవుడు దేవుని మాటలు తప్పిపోతూ ఉంటుంటాడు, వినడు, దేవునికి వ్యతిరేకంగా చేస్తూ ఉంటారు. అదే దేవుడికి కోపము రగిలిస్తూ ఉంటాడు. కనుక దేవుడు అంటున్నాడు కదా, మరుగు స్థానములో నుండి తుఫాను వచ్చును. మరుగు మనకు తెలియనటువంటి ఆ యొక్క స్థలము నుంచి అది పుట్టుకొని వచ్చును, తుఫానుగా మారి అది గాలి తుఫానుగా వచ్చి వర్షాన్ని కురిపించేది దేవుడే. మరి లోకంలో పంటలు పండాలన్నా, వ్యవసాయకులు జీవించాలన్నా, మరి పొలాలు పంటలు ఇవన్నీ అవసరమై ఉంటున్నాయి. మానవుడికి కావలసిన ప్రతిదీ కూడా దేవుడు సృష్టించినాడు. పంటలు పండుటకు వర్షాన్ని, నీటి కొరకు వర్షాన్ని, కాలాలు మారుతూ ఉంటాయి కనుక కొన్ని కొన్ని చెట్లు చిగురిస్తూ ఉంటాయి. వసంతకాలము, ఇట్లా భీష్మకాలం, ఇలాంటి కాలాలను కూడా మనం గుర్తిస్తూ ఉంటాం. ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలానికి కొన్ని కొన్ని ఏర్పాటు అవుతూ ఉంటాయి. అంతటి అద్భుతము, మానవుడు చేయలేనటువంటి పనులు మహా గొప్ప ప్రభువు మన పట్ల చేస్తూ ఉంటున్నాడు. చూడండి, ఉత్తర దిక్కు నుండి చలి వచ్చును, ఉత్తర దిక్కు నుండి చలి వచ్చును, దేవుని ఊపిరి వలన మంచు పుట్టును. మంచు కురుస్తూ ఉంటుంది కొన్ని కొన్ని దేశాలలో. ఆయన ఊపిరి వలన మంచు పుట్టును. కొన్ని చోట్ల వర్షాలు వస్తూ ఉంటాయి. విదేశాలలో కొన్ని కొన్ని దేశాలలో వర్షాలు కురుస్తూ ఉంటాయి. అంతలో పడుతూ ఉంటుంది, అంతలో మాయమైపోతూ ఉంటాయి. చూడండి, మరి మానవ జాతికి ఏది అవసరమై ఉంటున్నదో ప్రతిదీ కూడా ఆయన చూస్తూ ఉంటున్నాడు. ఆయన ప్రతిదీ మానవునికి అన్ని సమృద్ధిగా ఇచ్చినాడు. కానీ నిన్ను మారు మనసు పొందమంటే పొందలేకపోతూ ఉంటున్నారు. ఈ దినాలలో ఎక్కువ భయంకరంగా జరుగుతూ ఉంటున్నాయి అల్లర్లు. చూడండి, సాతాను ఏ రీతిగా మనల్ని అడ్డగించాలని చూస్తూ ఉంటున్నదో, ఏ రీతిగా మనల్ని దూషించాలని చూస్తూ ఉంటున్నదో దాన్ని కూడా చూచే దేవుడై ఉంటున్నాడు. కనుక వాటన్నిటినీ అణిచివేసేది ఆయనే. కనుక దేవుడు అంటున్నాడు కదా, మరియు ఆయన దట్టమైన మేఘములను జలములతో నింపును. మేఘమును జలములతో నింపుతాడంట. ఇది ఎంత ఆశ్చర్యకరము! మేఘములను జలములతో నింపి ఆకాశము మీద మేఘాలు తేలియాడుతూ ఉంటాయి. కనుక ఆయన వలన భూమి అంతటా వర్షాన్ని కురిపిస్తూ ఉంటున్నాడు. ఆవిరి అంతా ఆవిరైపోయి నీటి మీద ఆవిరైపోతూ మేఘాలను, దట్టమైన మేఘాలను పైన కమ్ముకుంటూ ఉంటాయి. వాటిని ఒక స్థలము నుంచి ఒక స్థలానికి నడిపిస్తూ ఉంటాడు. చూడండి, మేఘాలు కదిలిపోతూనే ఉంటాయి. అవి ఎక్కడైతే కదులుతూ ఉంటుందో వర్షం అక్కడ పడుతూనే ఉంటుంది.
కనుక కొన్ని బైబిల్ గ్రంథంలో సైన్స్ ప్రకారముగా ఎన్నో తెలుపబడి ఉన్నది మానవులకి. కనుక భూమికి పైన మెరుపును మేఘములను సంచారము చేయుచూ ఉన్నవి. మేఘములు, మెరుపులు, ఉరుములు అన్ని కూడా పైన మేఘములు సంచారము చేయుచూ ఉంటున్నాయి. అది ఆయన పని. ఆయన వాటిని ఆజ్ఞాపించిన వెంటనే యావత్తు నెరవేరుస్తూ ఉంటాయి. వర్షం పడిపోతూ ఉంటాయి. కరువు కాలం వచ్చినప్పుడు దేవుడు మరలా వర్షాన్ని కురిపిస్తూ ఉంటారు. కొంతమంది నష్టపోతూ ఉంటారు. లోకంలో ఇక ఎన్నో అక్రమాలు, అన్యాయాలు జరుగుతూనే ఉంటాయి. నిజమే, సేద్యము చేయించు పంట పండించే అటువంటి వారు పండించినప్పుడే మనకు ఆహారంగా అందుతూ ఉంది. కానీ దాంట్లో ఎన్నో మోసాలు, ఎన్నో అనర్థాలు, ఎన్నో దోపిడీలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. దేవుడు ఆజ్ఞాపించిన పని అవి నెరవేర్చి పోతాయి. ఆజ్ఞాపించినట్లయితే అవి నెరవేరుస్తూ ఉంటాయి. మనము ఒకవేళ ప్రార్థించిన ఎడల ఆ ప్రార్థనకు జవాబు మనకి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతోటి మరలా ఆ యొక్క జవాబు తీసుకొని వస్తుంది. నీ ప్రార్థన వ్యర్థము కాదు అని బైబిల్లో ఉన్నట్లు మన ప్రార్థన విజయాన్ని దయచేస్తుంది. ఆయన వ్యర్థముగా విడిచిపెట్టడు, నీ ప్రార్థనకు ప్రతిఫలాన్ని దయచేసే దేవుడు. అలాగనే ఆకాశమును భూమిని ఆయన ఏలుచూ ఉంటున్నాడు. కనుక గాలి మేఘములను తరమగొట్టి దాన్ని తేటగా కనపరిచేది కూడా ఆయననే. వర్షం అయిపోయినాక వాటన్నిటినీ తరిమేస్తాడు. మేఘాలని, గాలిని, వర్షాన్ని తరిమేసి మరలా యథావిధిగా చేస్తాడు. మరలా ఎండ, గాలి, ఇలా అద్భుతము. చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. ఆయన చేసే కార్యాలు అలాంటి అద్భుతమైనటువంటి కార్యాలు, అవి భీకరముగా ఉండును. మహిమను ధరించుకొని ఉన్నాడు, భీకరమైన మహిమను ధరించుకొని ఉన్నాడు. కనుక మహత్కార్యములు చేయువాడు, న్యాయమును నీతిని మరి ఆయన ఏ మాత్రమును చెడపడు.
న్యాయంగా ప్రవర్తించాలి, నీతిగా ఉండాలి. దాన్ని ఎప్పటికీ ఆయన చెరిపివేసే దేవుడు కాదు. ప్రతిదీ కూడా ఆయన లోకంలో న్యాయం తరపున న్యాయం చేసేటటువంటి ఆయన అయి ఉంటున్నాడు. ఈ దినాలలో ఎంతో మంది చెలరేగిపోతూ ఉంటున్నారు. పాపము అధికమైపోతూ ఉంటున్నది. దేవునికి మించినటువంటి పాపాలు చేస్తూ ఉంటున్నారు. దేవుడు ఉరుములు గద్దింపుతో ఆయన రాకడలో వచ్చు. ఆయన వచ్చినప్పుడు ఏ సమయము తెలియదు. కనుకనే నేను వచ్చు పర్యంతము మీరు సిద్ధముగా ఉన్న ఎడల మిమ్మల్ని తీసుకుని వెళ్తానంటున్నాడు. మరి మనము సిద్ధముగా ఉంటున్నామా? సిద్ధపాటు కలిగి ఉంటున్నాము? ఇంకా వెచ్చగా నులివెచ్చగానే ఉంటున్నారా? మరి ఏ స్థితిలో మనము ఉంటున్నామో మరొకసారి ఆలోచించుకునే వారిగా ఉండాలి. ఎందుకంటే లోకము పరిపాలన సరైనటువంటి రీతిలో లేదు. కనుక ప్రతి సేవ అణిసివేయబడుతూ ఉంటున్నది. కనుక దేవుడు అట్టి వారిని చూస్తూ ఊరుకొనక ఆయన గద్దించి గాండ్రించే సమయము రావాలి. అది ఆ సమయము వచ్చినప్పుడు దేవునికి ఏ ఒక్కడు వ్యతిరేకముగా లేచినటువంటి వారిని అట్టి సాతానును ఆయన నశింపజేసే వారిగా ఉంటాడు. కనుక ప్రతి ఒక్క బిడ్డలము ప్రతి విషయములోనూ ఆత్మీయతగా మనము ప్రార్థించే వారిగా ఉండాలి. మనము ఏదైతే మనము కోల్పోతూ ఉంటామో మనము దాన్ని మరలా పొందుకునేలాగన ఆయన ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలో నిన్ను నష్టపరచడు, ప్రతిదీ నువ్వు భయపడకుడి అని సలహా ఇచ్చి మనల్ని ధైర్యపరుస్తున్నటువంటి ఆయన ఉంటున్నాడు. ఈ లోకంలో ఒంటరిగా జీవించలేము. ఆయన లేనిదే మనము శాశ్వతముగా ఈ లోకములో ఉండలేము. ఎందు నిమిత్తము అనేక మతాలు, అనేకమైనటువంటి వ్యక్తులు, వ్యక్తికొక మనసు, వ్యక్తికొక తత్వము, ఇలాంటి గందరగోళముల మధ్యలో మనం జీవిస్తూ ఉంటున్నాము. కనుక ప్రతి ఒక్కరు ప్రార్థన ద్వారా మన సువార్తను అనేక చోట్లకు వెళ్ళులాగన ప్రార్థించే వారిగా ఉందాం. మన ప్రార్థన ప్రతిఫలాన్ని తీసుకొచ్చేదిగా మనం ప్రార్థించాలి. ప్రతి ఒక్కరు సువార్తకు అడ్డుపడిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు అణిచివేసే దేవుడు. కనుక ఆయన ఆధీనములో ఉంచుకొని ఆయన యొక్క వాక్యము మరి ప్రతి చోట కూడా వినబడులాగున ఆయన మనల్ని దీవించి ప్రతి విషయంలోనూ మన ప్రార్థనకి జవాబులను దయచేసి దేవుడై ఉంటున్నాడు. కనుక భయపడకుడి, ప్రతి విషయంలోనూ మీరు ప్రార్థనా పరులై ప్రతిదీ అవసరం ఉన్నది మనం అడిగి దానిని పొందుకునే వారిగా ఉండాలి. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు స్తోత్రములు దేవా. ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ నువ్వు తోడుగా ఉంటూ మరి మమ్మల్ని నడిపిస్తూ అనేక విషయాలలో నా ప్రభువ ధైర్యము సడలిపోతూ నా ప్రభువ నీ సువార్తను అందించుటకు నా ప్రభువ ఎంతగానో బాధపడుచు ఎన్నో మాటలను గాయాలు పరుస్తూ ఉన్నటువంటి వ్యక్తులను ప్రభువ నీ యొక్క చేతితో పట్టుకుని నా ప్రభువ అట్టి వారిని గద్దించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఎవరిది వారు చేసుకొనుచు ఎవరిది వారు సాగించుకొనుచు ఉంటుండగా అట్టి వాటికి ఆటంకపరుస్తున్నటువంటి ప్రతి దానిని అణిసివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఎంతవరకు నా ప్రభువ ఎన్నో శోధనలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు పడుతున్న ప్రతి సేవకులను గురించి కూడా ప్రార్థిస్తూ ఉంటున్నాం. అనేకులు నా ప్రభువ ఎన్నో దెబ్బలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు భరించినారు నా ప్రభువ. వారి నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అనేక రీతులుగా నా ప్రభువ దూషిస్తూ ఉన్నప్పటికీ నా ప్రభువ తల వంచుకొని నా ప్రభువ వారు వారి యొక్క పనిలో వారు వెళ్ళొచ్చు ఉంటుండగా అట్టి వారికి అడ్డు రాకుండా నా ప్రభువ ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా శిక్షించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి విషయంలోనూ మీరు తోడై ఉండండి, బలపరచండి నా ప్రభువ, ధైర్యాన్ని దయచేయండి ప్రభువ. ప్రతి ఒక్క బిడ్డను ఆయుత్తపరచండి నా ప్రభువ. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. ప్రతి వాక్యము చూసే ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభువ. ప్రతిదీ కూడా నా ప్రభువ నీ ద్వారానే లోకంలో జరుగుతూ ఉంటున్నది కనుక నా ప్రభువ ఇంతకీ నా ప్రభువ హింసలను ఆపివేసి నా ప్రభువ ప్రేమపూర్వకంగా సేవలు జరుగులాగా సహాయం చేయండి ప్రభువ. అబద్ధ ప్రవక్తలను కూడా అణిచివేయండి నా తండ్రి. నిజమైనటువంటి వాక్యము, నిజమైనటువంటి సువార్తను అందించుటకు, ఆయుత్తపరచుటకు జ్ఞానమును తెలివిని దయచేయమని ప్రభువా నిన్ను ఎంతగానో వేడుకొనుచూ ఉంటున్నాము. అనేక బిడ్డలను, అనేక స్త్రీలను, యవ్వన బిడ్డలను ప్రభువా ఆశీర్వదించండి నా తండ్రి. ఉద్యోగాలు లేక ఎంతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డకి నీ ప్రభువా ఉద్యోగంలో దయచేసి యవ్వన బిడ్డలు ఎంతగానో నా ప్రభువా పోరాడుచున్నటువంటి పోరాటము నా ప్రభువా నా తండ్రి తుదముట్టించు నా తండ్రి, వారికి కావలసినది దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నా. అనేకులు అనేక రీతిగా నష్టపోతూ ఉంటున్నారు కానీ ప్రభువ గుర్తెరగనటువంటి మనుషులను నా ప్రభు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. వారి హృదయంతో మాట్లాడండి. వారు కోరుకున్నది ఫలించులాగున సహాయం చేసి మరొక దినాన్ని సమయాన్ని మాకు దయచేసి నీ వాక్యము ద్వారా మా హృదయాలను నింపమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మరొకసారి మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటాం. ఆమేన్.